Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి Kalki మూవీకి సంబంధించిన ఒక మంచి అప్డేట్ వచ్చిందనమాట. సో అప్డేట్ చూసినాక ఒక దిక్కు మూవీ సైడ్ చూసుకుంటేనేమో అరే బాగుందిగా అనిపించింది. అదే ఒక దిక్కు హిస్టరీ ప్రకారం చూసుకుంటే, అంటే భవిష్య పురాణం గురించి చూసుకుంటే అరే ఏంద్ర ఏదో తేడా కొడుతుంది ఏంద్రా అనిపించింది. సో ఇక్కడ కొంచెం తేడా అయితే కొడుతుంది నాకు ఒక పాయింట్లో అయితే ఏంది అనేది రియాక్షన్ ఇచ్చినాక చెప్తాను. ప్రస్తుతానికి ఇక గ్లిమ్స్ వచ్చేసరికి 1 minute 9 seconds glimpse ఉందన్నమాట. ప్లే చేసేస్తాను. ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే ఒక చుక్క అనేది వాటర్ డ్రాప్స్ ఉంటాయి కదా, శివలింగం మీద పడుతుంటే ఒక షేడ్ లెక్కించి చూపిస్తారు. వైజయంతి మూవీస్ అని మనకు పేరు వస్తుంది. amitabhbachchan గారు ఇక్కడ కనిపిస్తారు మనకు. యాక్టర్ తెలుసు, ఒక చిన్న పిల్లగాడు అంటారు, ఎవరు మీరు అది ఇది అనేసి. అండ్ ఇక్కడ మంచి విషయం ఏంటంటే కింద ఎవరికైతే అర్థం కాని వాళ్ళకి కింద ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ అయితే పెట్టిరన్నమాట. అండ్ ఇక్కడ యంగ్ లుక్ అయితే చూపించారన్నమాట. ఇక్కడ Ashwatthamaకి నుదటిన ముత్యం ఏదైతే ఉంటుందో జెమ్ అంటారు, అది పరమేశ్వరుడు ఇచ్చింది. సో ఆ జెమ్ము గురించి ఒక లుక్ బాగా చూపించారన్నమాట. అండ్ ఇంకొక మంచి విషయం ఏంటంటే ఏదైతే శ్రీకృష్ణుడు శాపం పెడతాడో చీమురు నెత్తురుతోన కుమిలి కుమిలి ఈ ప్రపంచం అంతా తిరుగుతావు దాసుకుడు అనేసి అయితే ఒక శాపం ఉంటుంది అనమాట. సో దాంట్లో కూడా ఇతను ఉన్నాడు Ashwatthama. అండ్ ఇక్కడ ఏమంటారు, నా అవసరం వచ్చింది అన్నట్టు ఒక డైలాగ్ అయితే వస్తుంది. దెబ్బ తాకినా కూడా ఏం కాదంటారు. సో నువ్వు చావవా అంటే పిల్లగాడు అంటాడు. అండ్ ఇది ఏమంటారు, బై నువ్వు దేవునివా అంటే కాదు నేను దేవుని గాను అనేసి అంటాడు అన్నమాట. సో ఇక్కడ బాగుంది, శివలింగం అయితే బాగా చూపించారు అన్నమాట. ఇక్కడ ఫైనల్ బ్యాటిల్ బిగిన్స్ now అనేసి ఒక డైలాగ్ వస్తుంది. అండ్ ఇక్కడ దీపం లాంటిది ముట్టిస్తాడు. ఇక్కడ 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 జెమ్ ఏదైతే ఉందో మెరుస్తున్నట్టు చూపిస్తారు. అండ్ గురు ద్రోణ సన్ కొడుకుని Ashwatthama అనేసి ఒక డైలాగ్ వేస్తాడు, వెళ్ళిపోతాడు అనమాట. ఆ గుడ్డిలోకి బయటికి వెళ్తుంటాడు, మొత్తం బ్లాక్ అయిపోయి amitabhbachchan అయితే చూపిస్తారు అనమాట. Ashwatthama అనేసి అయితే చూపించే తర్వాత టైటిల్ పడిపోయింది బై. ఎగ్జాక్ట్గా 1 minute కూడా లేదు, 1 minute కంటే తక్కువనే ఉంది. తర్వాత Kalki అండ్ టైటిల్ మిగతా అవన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే పిల్లగాడు కూడా వస్తున్నా అనేసి అయితే అంటాడు. And the world waiting for అనేసి వస్తుంది. సో ఇక్కడ నేను మూవీ ప్రకారంగా చూసుకుంటే బాగుంది. అండ్ ఇక్కడ పెద్ద మిస్టరీ ఏంటంటే ఇప్పుడు కల్కి మీద బేస్ చేసుకొని వస్తే ఇట్లా మీకు 7 మంది ఉంటారు. ఏమంటారు, కల్కిని ప్రొటెక్ట్ చేయడానికో లేకపోతే దారి చూపించడానికో సహాయం చేయడానికో అనేది 7 మంది ఉంటారు. దీంట్లో బలి చక్రవర్తి ఉంటాడు, హనుమంతుడు ఉంటాడు, అండ్ వ్యాస మహర్షి, Ashwatthama అండ్ పరశురాములు, ఇంకా ఇద్దరు మొత్తం కలిపి 7 మంది ఉంటారు. నాకు తెలిసి అయితే నాకైతే 5 మంది తెలిసిపోయి ఓవర్ కానీ ఇంకేమైనా ఇంక ఇద్దరు మందికి ఏమైనా ఎక్స్ట్రా మంది తెలుస్తాయి ఇట్లా కింద కామెంట్ అయితే చేయండి. మొత్తం 7 మంది ఉంటారు. వీళ్ళందరూ కలిసి కల్కికి సహాయం చేస్తారన్నమాట. సో ట్విస్ట్ నాకు డౌట్ వస్తుంది, ఉట్టి అశ్వత్థామని పట్టుకొని ఊరు తిప్పిస్తారా లేకపోతే Ashwatthama సైడ్ నుంచే చూపిస్తారా అనే డౌట్ అయితే ఉంది. మళ్ళీ పార్ట్ 2 పార్ట్ 1 ఉందా లేదా తెలియదు, చెప్పలేము శంకర్ సలార్లు ఉన్నట్టు. సో ఎందుకంటే చాలామంది ఇప్పుడు Ashwatthama అని కాకుండా మిగతా వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది, వాళ్ళకి సంబంధించిన క్యారెక్టర్స్ అయితే మెన్షన్ చేయలేరు. సో ఆ కాన్సెప్ట్ ఒకటి తీసుకుంటా అనే దాన్ని కూడా చూడాల్సి వస్తుంది అన్నమాట. సో ఫైనల్గా అయితే ఈ గ్లిమ్స్ ఏంటంటే amitabhbachchan గారిని ఇంట్రడ్యూస్ చేస్తున్నట్టు యాజ్ ఏ Ashwatthama లాగా గ్లిమ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక మంచి విషయం ఉంది, ఒక డ్రాబ్యాక్ కూడా ఉందన్నమాట. సో ఒక మంచి విషయం ఏంటంటే దీన్ని పెట్టుకొని ఒక 2-3 రోజుల దాకా సాగదీయచ్చు. అండ్ డ్రాబ్యాక్ అంటే లేకపోతే చెడు విషయం ఏంటంటే మన వాళ్ళు ఇంకా డేట్ అనౌన్స్ చేయలేరు. సో నేను నా రివ్యూవర్స్ టీమ్ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా ఏమనుకున్నామంటే డేట్ వచ్చేస్తుంది, మంచిగా రివ్యూస్ చేసుకోవచ్చు, ట్రైలర్కి సంబంధించిన అప్డేట్ వస్తుంది, పండుగ చేసుకోవచ్చు అనుకున్నాం. అండ్ ప్రభాస్ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకున్నాం. కానీ ఓవరాల్గా చూసుకుంటే ఏమైపోయిందంటే మనకి amitabhbachchan గారి గ్లిమ్స్ వచ్చింది. అంటే మనకి మెల్లగా వేరే క్యారెక్టర్స్ యొక్క గ్లిమ్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నేనైతే ఒకటే మాట అంటున్నా, మేబీ జూన్ జూలైలో పెట్టేటట్టున్నారు, ఒక 2 months delay అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో చూద్దాం మీరు ఏమనుకుంటారు, ఇది నా ఒపీనియన్ అనమాట. మీరు నా ఒపీనియన్ మీద ఏమైనా కామెంట్ చేసుకోండి మీ ఒపీనియన్. కంటే నచ్చింది వ్యాలిడ్ పాయింట్స్ చెప్పినా అంటే భయ్ లైక్ అండ్ షేర్ చేయండి భయ్. నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.